ఏలూరు MedPlus స్టోర్లో ప్రిస్క్రిప్షన్ లేకుండా మందుల విక్రయాలపై BIGTV వరుస కథనాలతో అధికారులు స్పందించారు. ఏలూరు MedPlus స్టోర్లో డ్రగ్ ఇన్స్పెక్టర్ బాలు ఆధ్వర్యంలో తనిఖీలు నిర్వహించారు. ప్రిస్క్రిప్షన్ లేకుండా మందులు ఇవ్వడంపై MedPlus స్టోర్పై చర్యలు తీసుకుంటామని చెబుతున్నారు. తరచూ మెడికల్ షాప్కు వచ్చి మందులు వాడే వారైనా కూడా ప్రిస్క్రిప్షన్ చూపిస్తేనే మందులు ఇవ్వాలంటున్న ఏలూరు డ్రగ్ ఇన్స్పెక్టర్ బాలుతో మా correspondent Sivasagar face to face.
అయితే మెడ్ప్లస్కి సంబంధించి ప్రిస్క్రిప్షన్ లేకుండా మందులు ఇస్తున్నారన్న సమాచారం తెలుసుకుని ఏలూరు డ్రగ్ ఇన్స్పెక్టర్ బాలు ఇక్కడికి వచ్చారు. ఆల్రెడీ ఇక్కడ స్టాక్ అంతా కూడా వెరిఫై చేస్తున్నారు. సార్, ఏంటి మీరు చూశారు, వితౌట్ ప్రిస్క్రిప్షన్ ఇప్పటికే యాంటీబయాటిక్, పెయిన్ కిల్లర్లు ఇచ్చారు. ఏంటి అసలు ఇలా ఇవ్వచ్చా? ఏంటి అసలు వీళ్ళ విధి విధానాలు ఏంటి సార్ అసలు?
నమస్కారం అండి. నేను doctor Balu, drug inspector Eluru. మన డ్రగ్స్ అండ్ కాస్మెటిక్ యాక్ట్ ప్రకారం కొన్ని షెడ్యూల్స్ ఆఫ్ the drugs ఉన్నాయి. అందులో schedule H, H1 drugs compulsory prescription మీద అమ్మాలి. ఇంకో సెక్షన్ వచ్చేటప్పుడు OTC అంటాం, over the counter. Over the counter అంటే ఏంటంటే ప్రిస్క్రిప్షన్ లేకుండా అమ్మేవి. రొటీన్గా పేషెంట్లు వచ్చి అడిగితే బి కాంప్లెక్స్ ట్యాబ్లెట్లు కానీ, గ్యాస్ ట్రబుల్కి వాడే ట్యాబ్లెట్లు కానీ, అలాగా కొన్ని ట్యాబ్లెట్లు వాళ్ళు డైరెక్ట్గా ఓవర్ the counter అమ్మొచ్చు. ఇక షెడ్యూల్ H, H1కి వచ్చేటప్పటికి తప్పనిసరిగా ప్రిస్క్రిప్షన్ మీద అమ్మాలి. కాకపోతే కొంతమంది పేషెంట్లు ఎస్పెషల్లీ దీర్ఘకాలికంగా ఉండే రోగాలకు సంబంధించిన ఈ వీటికి సంబంధించి వాడుతున్న పేషెంట్లు వచ్చేటప్పటికి రెగ్యులర్గా బీపీ, షుగర్ మాత్రలు ఒక నెలకి సరిపడా తీసుకుంటుంటారు. వాళ్ళు ఒక్కోసారి ప్రిస్క్రిప్షన్ మర్చిపోయి రావడం కానీ, రొటీన్గా వాళ్ళు ఏంటంటే ఒకేసారి ఒక నెలకి తీసుకుంటుంటారు కాబట్టి వాళ్ళు ఆ నెల నెలగా రెగ్యులర్గా వచ్చి తీసుకెళ్తుంటారు. పార్ట్ ఆఫ్ that వాళ్ళు దాని తర్వాత ఏంటంటే దాంతోపాటు వీళ్ళు పెయిన్ కిల్లర్స్ కానీ ఇంకోటి ఇంకోటి అడుగుతూ ఉంటారు. దాంతోపాటు వీళ్ళు అమ్ముతూ ఉంటారు. యాజ్ పర్ యాక్ట్ ప్రకారం అయితే షెడ్యూల్ H, H1 drugs మాత్రం ప్రిస్క్రిప్షన్ డ్రగ్స్ అంటాం. వాటిని ప్రిస్క్రిప్షన్తో మాత్రమే అమ్మాలి. అమ్మిన తర్వాత కంపల్సరీ బిల్స్ ఇవ్వాలి. ఇక్కడ ఏంటంటే కొంతమంది ప్రిస్క్రిప్షన్ ఉన్న కొంతమంది కస్టమర్స్ ప్రిస్క్రిప్షన్ ఇంటి దగ్గర మర్చిపోయి రావటం, లేకపోతే బండిలో ఉందని చెప్పటం, వచ్చి వాళ్ళని
అంటే మీకు కొనాలనుకున్నోడు చెప్పే కారణాలు ఇవి ఉంటాయి.
అవును
ఫార్మాసిస్ట్ ఇవ్వాలా లేదా అనేదే నిబంధన కదా. ఇప్పుడు నేను వచ్చాను సార్, నేను తీసుకుంటాను, నాకు ఆ డ్రగ్ కావాలి, ఎలాగన్నా దాన్ని వాడాలి, లేకపోతే నా ఉపశమనం గురించో, లేకపోతే నేను దానికి అడిక్ట్ అయ్యా. సో వీళ్ళు ఇవ్వచ్చా? నేను అడుగుతాను.
ఇవ్వకూడదు.
మరి మనం అంటే పాజిటివ్ యాంగిల్లో మీరు చెప్తున్నారు, మర్చిపోయే కస్టమర్, రెగ్యులర్ కస్టమర్, వీళ్ళ దగ్గర డేటా ఉంటుంది. కానీ కొత్త కస్టమర్లు కూడా ఇచ్చే పరిస్థితులు ఉన్నాయి కదా, మరి వాటి గురించి ఏం చెప్తారు?
వాటి మీ ఏ కస్టమర్కైనా ఏదో పాత కస్టమరా లేకపోతే కొత్త కస్టమరా ఇవ్వద్దనే రూల్స్ చెప్తున్నాయండి. అంతవరకు కరాఖండిగా చెప్పాలంటే ఇవ్వకూడదు, ఇవ్వకూడదు కూడా. కాబట్టి ఇవ్వకూడదనే చెప్తున్నాం. మాకున్న దీని ప్రకారం ఏంటంటే మా యాక్ట్ ప్రకారం మేము ఎవ్రీడే ప్రతిరోజు ఇన్స్పెక్షన్లు చేస్తుంటాం. ఇలా ఎక్కడైనా కంప్లైంట్లు వచ్చినా లేకపోతే రెగ్యులర్ ఇన్స్పెక్షన్లు ఉన్నా వాటి మీద డిపార్ట్మెంట్ పరంగా యాక్షన్ తీసుకోవటం, సస్పెండ్ చేయటం, లైసెన్స్లు 1 వీక్ 10 డేస్ వాటి సివియారిటీని బట్టి వీళ్ళు బిల్స్ ఇస్తున్నారా ఇవ్వట్లేదా, వాళ్ళు ఈ బిల్స్ మీద అమ్ముతున్నారా లేదా, బిల్స్ మీద కొంటున్నారా లేదా అని యాక్ట్ ప్రకారం మేము అన్ని ఇన్స్పెక్షన్లు చేసుకుంటా రిపోర్ట్లు సబ్మిట్ చేస్తాం.
ఇప్పుడు మేము 2 టాబ్లెట్లు కొన్నాం సార్, డెకా ఆపరేషను. ఈ మందులు దేనికి వాడతారు మీరు ఏమన్నా చెప్పగలరు? ఇవి ఓ యాంటీబయాటిక్, ఇంకోటి పెయిన్ కిల్లర్.
ఒకటి యాంటీబయాటిక్ అండి, ఇది జ్వరం దగ్గు వాటికి వాడతారు. ఇంకోటి వచ్చేప్పుడు పెయిన్ కిల్లర్, జ్వరానికి కానీ ఒళ్ళు నొప్పులకి వాడతారండి.
ఇప్పుడు ఈ రెండు ప్రిస్క్రిప్షన్ లేకుండా ఇవ్వచ్చా?
ఈ రెండు షెడ్యూల్ హెచ్ డ్రగ్స్ ఇవ్వకూడదండి. ఈ రెండు షెడ్యూల్ హెచ్ డ్రగ్సే కాబట్టి ప్రిస్క్రిప్షన్ లేకుండా ఇవ్వకూడదు. అది
ఓకే. మీరు గమనించుంటారు ఇక్కడ కొంతమంది పాలిటెక్నిక్ చదివా అంటున్నాడు ఒక కుర్రోడు, అయినా కూడా నేను ఇక్కడ నాకు ఇంట్రెస్ట్ అండి ట్రైనింగ్ తీసుకున్నా అంటున్నాడు. దానికేం చెప్తారు మీరు?
అంటే మెయిన్ ఫార్మసిస్ట్ ఉన్నప్పుడు హెల్పర్గా ఉండటానికి ఉందిలే కానీ వాళ్ళు అమ్మడానికి లేదండి. వాళ్ళు బిజినెస్ కండక్ట్ చేయడానికి ఎట్టి పరిస్థితుల్లో రూల్స్ ఒప్పుకోవు. కాకపోతే ఏంటంటే మెయిన్ ఫార్మసిస్ట్ ఉండి వాళ్ళకి హెల్పర్గా వాళ్ళకి కావాల్సిన అందించడానికి అయితే అలౌ చేస్తామండి.
కాకపోతే ఇక్కడ చూస్తే కనుక ముందు హెల్పర్లే బిజినెస్ ఎక్కువ ఇక్కడ చేస్తున్నారు. అంటే ఫార్మసిస్ట్ ఉండి ఒకవేళ బయటికి వెళ్ళిపోయినా కూడా, లేదా లంచ్కి వెళ్ళినా వేరే ఇది సెలవుపై ఉన్నా కూడా వీళ్ళే అమ్మే కార్యక్రమాలు ఉన్నాయి.
చాలా షాపుల్లో MedPlus కానీ అపోలో కానీ వీళ్ళు చాలా మెజారిటీ ఆఫ్ the షాపుల్లో ఇద్దరు కానీ ముగ్గురు నేను ఫార్మసిస్ట్లను అపాయింట్ చేసుకుంటున్నారు. ఎస్పెషల్ కొన్ని MedPlus కానీ అపోలోలు కానీ 24 గంటలు ఉన్నా దాంట్లో ముగ్గురిని అపాయింట్ చేసుకుంటున్నారండి. యూజువల్గా ఏంటంటే 99% వాళ్ళు ప్రతి షాప్లో ఫార్మసిస్ట్ ఉంటున్నారు. కాకపోతే ఏంటంటే వాళ్ళకి హెల్పర్గా మిగతా అంటే బీ ఫార్మసీ వాళ్ళు కాకుండా మిగతా 10th కానీ అంటే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని హెల్పర్గా తీసుకుంటారు.
సరే, ఏంటి అసలు దీన్ని ఎలా కంట్రోల్ చేయాలంటారు? దీనికి సంబంధించి ఇప్పుడు ఈ టాబ్లెట్లు ప్రిస్క్రిప్షన్ లేకుండా అంటే వాళ్ళు మంచితనం మీద ఇచ్చామని చెప్తున్నారు, అవసరం అన్న నీడ్ మీద. ఏంటి మరి వాళ్ళకి కౌన్సిలింగ్ చేయాలా లేకపోతే ఇటు కౌన్సిలింగ్ చేయాలా? నిబంధనలు ఏం చెప్తున్నాయి అసలు, ఎట్లా దీన్ని కంట్రోల్ చేయాలంటారు? ఎందుకంటే ఏదన్నా జరగరాని జరిగితే దానికి బాధ్యులు ఎవరంటారు?
యాజ్ పర్ యాక్ట్ ప్రకారం అయితే షెడ్యూల్ హెచ్ డ్రగ్స్ అమ్మకూడదు. ఇలా అమ్మినట్టు మేము బిల్స్ కానీ వాటిని వెరిఫై చేసిన తర్వాత వీళ్ళ మీద డిపార్ట్మెంట్లో యాక్షన్ తీసుకుంటామండి. అలా సెకండ్ టైం థర్డ్ టైం చేస్తుంటే వాటి లైసెన్స్ క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. మేము ప్రతిసారి అవేర్నెస్ క్యాంపులు పెట్టడం, షెడ్యూల్ హెచ్ డ్రగ్స్ అమ్మొద్దని చెప్పడం జరుగుతూ ఉంది. రొటీన్గా మేము చేసే ప్రతి ఇన్స్పెక్షన్లోని చెప్తూనే ఉంటాం, యాక్షన్ తీసుకుంటూనే ఉంటాం.
ఓకే. అయితే మనం చూస్తున్నాం ఇక్కడ ఏలూరు MedPlus స్టోర్లో, అంబికా సెంటర్లో ఉన్న MedPlus స్టోర్లో జరుగుతున్న చూసాం. ఇక్కడ వీరు అంటే వీళ్ళు చెప్పేది ఏంటంటే మీరు వచ్చి అడిగారు మేము ఇచ్చామని చెప్తున్నారు, కానీ నిబంధనలు ఎక్కడ పాటించడం లేదనేది ప్రధానంగా వస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా MedPlus స్టోర్లో కూడా ఇదే పరిస్థితి ఉంది. ఎవరన్నా వెళ్ళొచ్చు, ఏ టాబ్లెట్ అన్నా కూడా మీరు తీసుకోవచ్చు అనే విధంగా ఇక్కడ ఉంది. నిబంధనలు చాలా కఠినంగా ఉన్నాయని డ్రగ్ ఇన్స్పెక్టర్ బాలు చెప్తున్నా కూడా, సో ఎందుకు ఇంత ఈజీనెస్ వచ్చింది? మెడికల్ షాపులన్నీ కూడా ఎట్లా వీటిని స్ట్రీమ్లైన్ చేయాలి, లేకపోతే జరగరానిది ఏదైనా జరిగితే బాధ్యులు ఎవరు? కేవలం వీటికి ఫైన్స్ వేసో లేకపోతే కౌన్సిలింగ్ చేస్తేనే సరిపోతుందా, లేదా అసలు దీన్ని ఎలా కంట్రోల్ చేయాలనే దాని మీద కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితులు అయితే ఉన్నాయి. కెమెరామెన్ భాగ్యరాజ్తో సాగర్, big TV, Eluru నుండి.